వస్తాము, మళ్ళీ అక్కడ దాకా నడిచి వెళ్తాంగా, మళ్ళీ అక్కడ దాకా నడిచి వెళ్తాం. Okay okay, thank you.
యాభై రెండవ డివిజన్ యాభై రెండవ డివిజన్లో మహిళలకు బీసీ కార్పొరేషన్ ద్వారా కుట్టు మిషన్లు ఇస్తూ, మిషన్లు ఇవ్వటమే కాదు, వాళ్ళకి చక్కగా ట్రైనింగ్ ఇవ్వాలి. ట్రైనింగ్ ఇస్తే వాళ్ళ స్కిల్ డెవలప్ అవుతుంది. స్కిల్ డెవలప్ అయితే ఎక్కువ క్వాలిటీగా, మంచి క్వాలిటీగా, ఎక్కువ యాక్చువల్గా వాళ్ళు పని చేయగలరు. అందుకని ముఖ్యమంత్రి గారు దీన్ని ప్రత్యేకంగా ప్రతి ఒక్కరు ఏ పని చేసినా స్కిల్ డెవలప్మెంట్ చేయాలని ఈరోజు నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఏడు మందికి నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఏడు మందికి జిల్లాలో శాంక్షన్ చేశారు. వాళ్ళందరికీ కూడా యాక్చువల్గా ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ ఏమన్నారు, దానికి ఇక్కడ యాక్చువల్గా రోజుకి డెబ్బై రెండు మంది, రెండు బ్యాచ్లు, రోజుకు డెబ్బై రెండు మంది, మార్నింగ్ ఒక నాలుగు గంటల ఒక బ్యాచ్, మళ్ళీ మధ్యాహ్నం నుంచి ఒక నాలుగు గంటలు ఇంకో బ్యాచ్, రెండు బ్యాచ్లు రోజు డెబ్బై రెండు మందికి ట్రైనింగ్ ఇస్తున్నారు. ఒక్కొక్కరి మీద ప్రభుత్వం ఇరవై ఒక్క వేల ఏడు వందల తొంభై ఐదు రూపాయలు ఖర్చు పెడుతుంది. ఒక్కొక్కరి మీద ఈ ట్రైనింగ్ కోసంగా ఇరవై ఒక్క వేల ఏడు వందల తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది రూపాయలు. ఆ విధంగా నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఏడు మీద ఖర్చు పెడితే మొత్తం పది కోట్ల మొత్తం పది కోట్ల ఎనభై లక్షలు అవుతుంది. అంటే ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తారు, పని చేయటం కాదు, ఆ పనిలో నైపుణ్యం ఉండాలి. నైపుణ్యం ఎప్పుడు వస్తుందంటే వాళ్ళకి కొంత స్కిల్ డెవలప్మెంట్ చేయాలని. ఆ విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ యాక్చువల్గా ఇనాగరేషన్ చేసాం. వాళ్ళందరికీ ట్రైనింగ్లో స్పెషల్ శిక్షణ ఇవ్వాలని. ఈ మధ్య నేను అలీప్ ఆర్గనైజేషన్ రమాదేవి అందరికీ తెలిసిందే, దేశంలోనే ఒక ఎంఎస్ఎంఈలో చాలా బాగా చేసింది ఆమె. ఆ ఆర్గనైజేషన్ హైదరాబాద్ పోయి చూసి వచ్చాను. ఒక రోజంతా వాళ్ళ ఆర్గనైజేషన్ అంతా చూశాను. ఎందుకంటే అంతకుముందు ఎంఎస్ఎంఈ ఈ యొక్క మహిళలు చేసుకున్న దాని మీద నాకు ఒక అవగాహన ఉండింది. కానీ అక్కడ పోయి చూసి వచ్చిన తర్వాత నా అవగాహన మారింది. ఆమె కూడా యాక్చువల్గా ఒకటి చెప్పింది, సార్ అంతకుముందు విడివిడిగా చేయించేవాళ్ళు అలా కాదు, ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ వచ్చింది, ఒక పది మందో పదిహేను మందో ఇరవై మందో కలిసి చేస్తారు చేయమని. అందుకనే ఈరోజు ఈరోజు యాభై నాలుగవ డివిజన్లో నెల్లూరు సిటీకి సంబంధించి ఎంఎస్ఎంఈ ఇరవై ఆరు మందికి యాక్చువల్గా ఏర్పాటు చేసి ఒక బిల్డింగ్ కడుతున్నాం పన్నెండు కోట్ల రూపాయలతో. పన్నెండు కోట్ల రూపాయలతో శంకుస్థాపన చేస్తున్నాం. అందులో ఇరవై ఆరు మందికి యాక్చువల్గా ఎంఎస్ఎంఈ దానికోసం ఏర్పాటు చేస్తున్నాం. అక్కడ ఈ అలీప్ ఏదైతే ఆర్గనైజేషన్ రమాదేవి ఉందో వాళ్ళ సహకారం కూడా తీసుకుంటున్నాం. వారి సహకారం యాక్చువల్గా రిక్వెస్ట్ చేసాం. ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, భారతదేశంలో ఎవరైతే బాగా చేశారో వాళ్ళ సహకారాలు తీసుకోమని. వాళ్ళ సహకారం తీసుకుని ఒక ఇరవై ఆరు మంది, ఇరవై ఆరు అంటే ఇరవై ఆరు ఇంటూ ఒక్కొక్క దాంట్లో నలుగురు ఐదుగురు చేస్తారు. దాదాపు ఒక వంద మంది అక్కడ ఆ ఎంఎస్ఎంఈలో చక్కగా వాళ్ళ ఆదాయాన్ని ఎన్నో రెట్లు పెంచుకునేట్టుగా చేస్తాం. అది కూడా ఈరోజు ఆడ శంకుస్థాపన ఉంది. ఇక్కడ వచ్చి ట్రైనింగ్ ఇనాగరేషను, అక్కడ ఇప్పుడు యాక్చువల్గా శంకుస్థాపన ఇది అవుతానని వస్తుంది. కాబట్టి ఆ మహిళలందరూ కూడా నేను ఒకటే చెప్పేది, ఎవరైతే దీని యొక్క టీం లీడర్ ఉన్నారో వాళ్ళకి చక్కటి ట్రైనింగ్ ఇవ్వండి. ఆ యొక్క ట్రైనింగ్ ద్వారా వాళ్ళ ఆదాయం రెట్టింపు చేసుకుంటారు. Okay, thank you.